నేడే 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 భగ భగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. నేడే నేడే మేడే చికాగో నెత్తురు చిందే, రక్తం రెపరెపలాడే ఎగిరే లాల్ జెండే. అటు ద్రవ్యం ఇటు స్వేదం నడి మధ్యన ఒక యుద్ధం, తొలిసారి వినిపించే ఒక ఇంక్విలాబు శబ్దం. ధనస్వామ్యం గుండెలను సమ సమాజ సిద్ధాంతం, పిడికిళ్ళు పైకెత్తి సృష్టించెను భూకంపం. గత చరిత్ర పుటలలో మేడే రక్తాక్షరాల రణగీతం, ఈ ప్రపంచ ప్రస్థానంలో విప్లవాల కది తొలి సంకేతం. నేడే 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 భగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. నేడే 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 చికాగో నెత్తురు చిందే, రక్తం రెపరెపలాడే ఎగిరే లాల్ జెండే. ఫ్యాక్టరీ పని గంటలు శ్రమజీవి బ్రతుకును దాటేస్తే, స్పానరు స్క్రూ డ్రైవరు సుత్తె కొడవలి ప్రశ్నించే, రాపిడి శ్రమ దోపిడి మనుషుల్ని యంత్రముగా మార్చే.
139వ మేడేలో కార్మిక వర్గం అంతా పాల్గొన్నది. ఇలా బాయిల మీద, ఫిట్ల మీద ఈ దేశంలో కాకుండా ప్రపంచ దేశంలో కూడా మేడే జరుపుకున్నందుకు కార్మిక వర్గానికి ఏఐటీసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఆ రోజు ఏదైతే 18 గంటలు 16 గంటలు పనిచేసిన రోజులలో కార్మిక వర్గం అంతా తిరగబడి అగ్ర రాజ్యమైనటువంటి అమెరికా నడి ఒడ్డున 8 గంటల పనిదినాన్ని సాధించుకున్న చరిత్ర కార్మిక వర్గాంది ఆ రోజు. ఎందుకంటే 18 గంటలు బానిసలుగా చూస్తున్నటువంటి రోజుల్లో, బతుకు తెరువు కోసం పనిచేస్తున్నటువంటి రోజులలో ఆ రోజు కార్మికులందరూ ఏకమై రక్తాన్ని చిందించిన ఈ ఎర్ర జెండే ఈ మేడే పండుగ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కార్మిక వర్గం కోసం ఎవరైతే ఈరోజు త్యాగం చేశారో, ఈ హక్కుల కోసం ప్రాణ త్యాగం చేసినటువంటి ఆ నాయకులను స్మరించుకుంటూ ఈరోజు కూడా భాస్కర్రావు భవన్ నుంచి ఇలా గోదావరిఖని పట్టణంలో ఎర్ర ఫ్లాగ్తోని నిరసన మన వారికి శాంతి చేయాలని చెప్పి కోరడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పోరాటాలను ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇలా 44 చట్టాలను 4 కోడ్లుగా విభజిస్తుందో దానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం. ఈ నెల 28 తారీఖు రోజు మే 20న సమ్మె పిలుపునిచ్చాం. కార్మిక వర్గం ముందు కన్నెర్ర చేస్తుంది. ఏ కార్మికుల కోసం అయితే వ్యతిరేకం చేసిన ప్రభుత్వం, కర్షకుల కోసం వ్యతిరేకం చేసిన ప్రభుత్వం ఏ రోజు కూడా బతికి బట్టగట్టలేదని చెప్పి నేను చేస్తాను. కాబట్టి ఈ రోజున కార్మిక వర్గం అంతా ఎర్ర జెండా పట్టుకొని ఇలా రెపరెపలు ఆడిచ్చింది. అరుణ పతాకాన్ని ఇలా బావుల మీద అరుణ పతాకాన్ని ఎగరవేయడం జరిగింది. కాబట్టి దీన్ని చూసైనా కానీ కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి తెచ్చుకొని కార్మికులకు కనీస వేతనం లేవు, కాంట్రాక్ట్ కార్మికులకు పర్మనెంట్ లేదు, ఫస్ట్ గారికి జీతాలు, వాళ్ళ శ్రమను దోచుకున్నాడు. ఇవాళ పెట్టుబడి ఏదైతే ఉన్నారో వారికి దోసి దాచి పెట్టడానికి ఇలా ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా మే 20 నాడు సమ్మె చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి కార్మిక వర్గానికి పనిచేస్తున్నాం. ఈరోజు ఏదైతే బావుల మీద కానీ మేడే పండుగలు జరుపుకున్న వారికి అందరూ కూడా వారి అందరికీ విప్లవాంజలు తెలియజేస్తున్నాం పేరు పేరున. కాబట్టి మరి 20 నాడు సమ్మెకు ఖచ్చితంగా సంఘీభావం అందరూ ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండు రెండు సార్లు అంటే.